లెనిన్ గారి మనం నిర్వహించుకోవటం జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగానే ఈ కార్యక్రమాన్ని అన్ని కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించుకోవటం జరుగుతుంది. దీనిలో ముందు ముఖ్యంగా మన లెనిన్ గారి విగ్రహానికి పూలమాల వేయవలసిందిగా జిల్లా పార్టీ కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ గారిని కోరుతున్నాం.
వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, మార్క్సిజం లెనినిజం.
జోహార్ comrade Lenin, Johar comrade Lenin, comrade Lenin, comrade Lenin, comrade Lenin, comrade Lenin, comrade Lenin. Leninism Zindabad. C P I, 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 C P I. Johar comrade Lenin, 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 comrade Lenin. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, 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 భారత కమ్యూనిస్ట్ పార్టీ. జోహార్ comrade Lenin, comrade Lenin, comrade Lenin, comrade Lenin, comrade Lenin.
Comrade V I Lenin గారి శతవర్ధంతి సందర్భంగా ఈరోజు ప్రపంచం అంతా కూడా వారికి ఘనమైన నివాళి అర్పిస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఈరోజు గుంటూరు నగరంలో మరి మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఏదైతే విఐ లెనిన్ గారు మరి మరి సమసమాజ స్థాపన కావాలని, సమసమాజ స్థాపన కోసం మరి పోరాటమే కాకుండా రష్యాలో మొట్టమొదట సోషలిస్టు రాజ్యాన్ని ఏర్పాటు చేయడంతో పాటు ప్రపంచం అంతా కూడా కమ్యూనిజాన్ని, మార్క్సిజాన్ని, సోషలిజాన్ని మరి ముందుకు తీసుకెళ్లే దాంట్లో కార్యరూపం దాల్చిన విఐ లెనిన్ గారు మరి చనిపోయి వంద రోజులు వంద సంవత్సరాలు అయినప్పుడు కూడా ఇప్పటికీ వారి భౌతిక కాయాన్ని మరి కెమికల్స్లో పెట్టి ఇప్పటికి కూడా భద్రపరిచిన పరిస్థితి మరి ప్రపంచంలోనే ఎవరికీ లేని పరిస్థితి ఆయనకు ప్రత్యేకంగా జరుగుతూ ఉంది. ఇప్పటికి వంద సంవత్సరాలైనా ఏదైతే నిన్న మొన్న చనిపోయినట్టుగా వారి భౌతిక కాయాన్ని ఇప్పటికి కూడా ప్రజల సందర్శనార్థం ఉంచడం జరిగింది.
మహామేధావి, సోషలిస్టు సమాజ నిర్మాత, ప్రపంచానికి సోషలిస్టు సమాజం ఎలా ఉంటుందో భౌతికంగా చూయించినటువంటి పోరాట యోధుడు కామ్రేడ్ విఐ లెనిన్ తన జీవితం అంతా పోరాటాల చరిత్రగానే జరిగింది. కామ్రేడ్ లెనిన్ ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాలు విముక్తం కావటానికి, అనేక దేశాల్లో సోషలిస్టు సమాజాలు ఏర్పడటానికి కామ్రేడ్ లెనిన్ సోవియట్ యూనియన్లో స్థాపించినటువంటి సోషలిస్టు సమాజ ప్రేరణ అనేటటువంటి విషయం ప్రపంచ ప్రజానీకానికి అందరూ కూడా తెలిసినటువంటి అంశమే. అప్పటి వరకు గ్రంథస్థంగా ఉన్నటువంటి సోషలిస్టు సమాజం కామ్రేడ్ లెనిన్ గారు భౌతికంగా సోవియట్ యూనియన్లో చూయించి అనేక దేశాలు విప్లవం వైపు పరుగులు తీయటానికి కారణభూతం అనేది అవటం అనేది జరిగింది. కామ్రేడ్ లెనిన్ భారతదేశం మీద స్పష్టమైన అవగాహనతోటి భారతదేశ స్వాతంత్రం కోసం పోరాటానికి కావలసినటువంటి చర్యలు ఏమిటనే దాని మీద స్పష్టమైనటువంటి అభిప్రాయంతో అనేక ఆహ్వానించదగినటువంటి అంశాలతోటి అనేక గ్రంథాలను కూడా రాసి పంపించడం అనేది కూడా భారతదేశానికి జరిగింది. అలాగే కామ్రేడ్ లెనిన్ నాయకత్వంలో సోవియట్ యూనియన్ ఏర్పడిన తర్వాత చైనాలో, క్యూబాలో, వరుసన అనేక దేశాల్లో ఏర్పడి చిన్న చిన్న దేశాలన్నీ స్వాతంత్రాన్ని సంపాదించుకోవడానికి, కొన్ని దేశాలు సోషలిస్ట్ సమాజాన్ని నిర్మించుకోవడానికి ప్రేరణ ఎలాగైతే కలిగాడో, మన దేశంలో బాగా స్వాతంత్రోద్యమం వీరోచితంగా జరుగుతున్న రోజుల్లో అమరజీవి కామ్రేడ్ సర్దార్ భగత్ సింగ్ పార్లమెంటు పైన బాంబు వేసి నా మరణం ఈ దేశ యువతరానికి ఆదర్శం కావాలని నినాదం ఇచ్చి పొద్దున్నే తెల్లవారుజామున ఉరిదీస్తారనంగా జైలర్ వెళ్ళి లేపుదామని వెళ్తే లెనిన్ జీవిత చరిత్ర చదువుతూ కనిపించి నేను ఈ పుస్తకం కంప్లీట్ చేసి వస్తానని భగత్ సింగ్ చెప్పడం అంటే లెనిన్ జీవితం ఎంతమందికి ప్రేరణ కల్పించిందో, ఎంతమంది విప్లవ యోధుల్ని సృష్టించిందో దీన్ని బట్టి తెలుసుకోవచ్చు. అలాంటి కామ్రేడ్ లెనిన్ శత వర్ధంతి కార్యక్రమాలు ఈ రోజుతోటి వంద ఇళ్ళి నూట ఒకటో రోజులోకి ప్రవేశిస్తూ ఉన్న సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క వర్ధంతి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే మన గుంటూరు నగరంలో కూడా నిర్వహిస్తున్నందుకు అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.